మేయర్ కోవెలమూడి రవీంద్ర అధ్యక్షతన గురువారం నగరపాలక సంస్థ అత్యవసర కౌన్సిల్ సమావేశం జరిగింది. నార్ల వెంకటేశ్వరరావు ఆడిటోరియంతో పాటు పలు పలు కీలక అంశాలపై చర్చించారు. పీపీపీ పద్ధతిలో అభివృద్ది పనులు కట్టబెట్టడాన్ని వైఎస్ఆర్సీపీ సభ్యులు వ్యతిరేకించారు. 100 కోట్ల రూపాయలు విలువైన ప్రజల ఆస్తిని ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేస్తున్నారని విమర్శించారు. దీంతో అధికార ప్రతిపక్ష సభ్యుల నడుమ వాగ్వాదం చోటు చేసుకుంది. అదేవిధంగా commissioner Puli Srinivasulu, deputy mayor Diamond నడుమ ఘాటు వ్యాఖ్యలు చోటు చేసుకున్నాయి. అనంతరం మెజారిటీ సభ్యుల ఆమోదం మేరకు మరికొన్ని పనులకు ఆమోదం తెలిపారు.
ఆనరబుల్ ఎమ్మెల్యేస్, గౌరవ సభ్యులు చాలా సార్లు అడిగిన సందర్భం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది వేగవంతంగా స్పీడప్ చేయాలనేసి, పూర్తి చేయాలని చెప్పేసి ఒక మంచి నిర్ణయంతో ఆ లోకల్
సార్, మీరేమంటే మేయర్ గారితో మాట్లాడండి సార్. దయచేసి అది ఒక స్ట్రక్చర్ వచ్చింది చాలా సంవత్సరాలు. సార్, దయచేసి దీన్ని వివాదాల్లో తీసుకెళ్ళొద్దు.
మీకు రిప్రజెంటేషన్ ఇస్తున్నాం కమిషనర్ గా, మీకు ఎగ్జిక్యూటివ్ అథారిటీ అడ్మినిస్ట్రేటివ్ పాయింట్ మీకు ఇస్తున్నాం అంటే నేను తీసుకోను, నీకు ఇవ్వాల్సిన పని లేదని మాట్లాడుతా ఉన్నాడు. యాజ్ పర్ మున్సిపల్ యాక్ట్ నీకు తెలియదనే పరిస్థితికి స్పష్టంగా కనపడతా ఉంది. గౌరవ సభ్యులు ఎప్పుడైనా సరే ఎంతమంది అయినా సరే వాళ్ళ యొక్క అభ్యంతరాలని రికార్డు చేయాల్సినటువంటి బాధ్యత కౌన్సిల్ కు ఉంది. డిసెంట్ రికార్డు చేయాల్సిన అవసరం లేదని చెప్తా ఉన్నారు కమిషనర్ గారు. అసలు ఆశ్చర్యానికి గురి చేస్తా ఉంది. మరి ఇది ఎందుకు పెడుతున్నారు? కమిషనర్ గారు రికమెండేషన్ లేదు, కమిషనర్ గారి యొక్క నోట్ లేదు, కమిషనర్ గారు దానిపైన ఏ విధంగా స్పందించడం లేదు. కేవలం ఏంటంటే గౌరవ సభ్యుల మీద పెట్టేసేసి పాపం పుణ్యం లాభ నష్టాలు మొత్తం మా మీద పెట్టేసేసి చేతులు దులుపుకొని తీసుకెళ్లి 100 కోట్ల రూపాయల ప్రాపర్టీని వేరే వ్యక్తులు దారాదత్తం చేస్తామంటే 100 కోట్ల రూపాయల ప్రాపర్టీ, 100 కోట్ల రూపాయల ప్రాపర్టీని నగరపాలక సంస్థ గతంలో ఒక ఆడిటోరియానికి కొంత మేరకు నిధులు సమకూర్చి సుమారుగా ఒక దశ దాకా దాన్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఆ నిర్మాణం అయిపోయిన తర్వాత దానికి ఎంత ఖర్చు అవుతుంది అని అంటే సుమారుగా ఇంకొక 6 కోట్లు ఖర్చు అవుతుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. 6 కోట్ల రూపాయలు నగరపాలక సంస్థ ఖర్చు పెట్టలేనటువంటి పరిస్థితుల్లో ఉందా అని చెప్పి చెప్తాం. కమిషనర్ గారు మీకు పంపిస్తామని చెప్తా ఉన్నారు. ఇక్కడ కౌన్సిల్ సెక్రటరీలో మా యొక్క డిసెంట్ ని స్పాట్ లో చూసి రికార్డ్ చేయాల్సినటువంటి బాధ్యత కౌన్సిల్ సెక్రటరీ ఉంది. ఆయన పనిచేస్తా ఉంటే ఆయన వ్యతిరేకించాడు, తీసుకోవద్దని చెప్పాడు. మేయర్ గారికి డైరెక్షన్ ఇస్తా ఉన్నాడు. మేయర్ గారికి ఏం చెప్తా ఉన్నాడు? మీరు కూర్చోమని చెప్పండి అంటే మేయర్ గారు కూర్చోమని చెప్తున్నాడు. మరి mayor head of the house లేకపోతే కమిషనర్ గారు హెడ్ ఆఫ్ the house అర్థం కావట్లేదు.
కమిషనర్ గారు కౌన్సిల్ సెక్రటరీని డిమాండ్ చేస్తున్నాడు, కమిషనర్ గారు మేయర్ని డిమాండ్ చేస్తా ఉన్నాడు, కౌన్సిల్ ఉన్న సభ్యుల్ని డిమాండ్ చేస్తా ఉన్నాడు. కౌన్సిల్ సబ్జెక్ట్ లో పాయింట్స్ అడుగుతా ఉంటే మా ప్రశ్నలు ఇవి, మా అనుమానాలు ఇవి, మా డౌట్లు ఇవ్వండి, ఒక్కదానికి ఆన్సర్ చెప్పకపోగా మీరు ఎక్స్ట్రా మాట్లాడుతూ కూర్చొని చెప్పి గౌరవ సభ్యులు మాట్లాడుతూ ఉంటే ఈ కౌన్సిల్లో కమిషనర్ గారు ఎటు నుంచి ఎటు తీసుకెళ్తా ఉన్నాడు ఈ నగరాన్ని మాట్లాడుతూ ఉంటే ఆయన ఐఏఎస్ కమిషనర్ గా ఉన్నాడా లేదా అనేది కూడా నాకు డౌట్ వస్తా ఉంది. లేదంటే అవతల వ్యక్తుల యొక్క ప్రలోభాలకి వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ కి లోనైపోయి ఇవాళ నగరాన్ని తీసుకొచ్చి ఎక్కడో ఎవరికో తాకట్టు పెట్టేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నారు. నా యొక్క అభ్యంతరాన్ని council secretary, head of the council, mayor గారు, మేయర్ గారి తర్వాత కౌన్సిల్ సెక్రటరీ, కౌన్సిల్ సెక్రటరీకి నా యొక్క అభ్యంతరాన్ని ఇచ్చి నా డిసెంట్ ని రికార్డ్ చేయండి అంటే ఆయన సంతకం పెట్టబోయే లోపు కమిషనర్ గారు పెట్టమా ఇచ్చేసాయి, తర్వాత మేము పంపిస్తాం పోండి అని మాట్లాడినటువంటి భాష చూస్తా ఉంటే చాలా ఆశ్చర్యానికి గురి చేస్తా ఉంది. మేమేమన్నా వాళ్ళ ఆస్తులకు సంబంధించి అడిగామా, వాళ్ళ వ్యక్తిగతమైన అంశాల గురించి అడిగామా? వెంటనే కౌన్సిల్ సెక్రటరీ గారు ఆపేశాడు. నేను కమిషనర్ గారు, నేను ఆ యొక్క డిసెంట్ కమిషనర్ గారికి ఎందుకు ఇస్తాం మేము? మీకు రిప్రజెంటేషన్ ఇచ్చారు.